శ్రీ మహాగణాధిపతి నమః. భారత్ మాతాకు జై, జై శ్రీరామ్. నేను మీ కంబాల శ్రీనివాసరావు, విశ్వ హిందూ ధర్మ పరిరక్షణ రామసేన అధ్యక్షుడుగా అలాగే భారతీయ జనతా పార్టీ నాయకుడిగా మీకు అందరికీ సుపరిచితమే. నేను ఇప్పుడు మా గోకవరం ఆ, వ్యాపార కార్యాలయంలో ఉన్నాను, మా ఆఫీస్లో ఉన్నాను. ఇది సిఎండి గ్రూప్ కార్యాలయం. ఇది మా ఈ గోకవరం ఆంధ్రప్రదేశ్లో తూర్పుగోదావరి జిల్లా రాజమండ్రికి ముప్పై మూడు కిలోమీటర్ల దూరంలో ఉంది. నేను చాలా సంతోషపడే విషయం, గుర్తింపు పొందిన విషయం మీకు ఒకటి తెలియజేయాలని చెప్పి మీకు ఈ సందేశాన్ని ఇస్తున్నాను. నేను ఇన్నాళ్ళ నుంచి మహిళల్లో చైతన్యం రావాలని చెప్పి దాదాపుగా రెండు కేజీల బంగారు, దాదాపు కేజీన్నర బంగారాన్ని రెండు వేల మంది మహిళలకు ఇవ్వడం, అలాగే తొమ్మిది వేల పట్టు చీరలు పంచిపెట్టడం వివిధ గ్రామాల్లో, వివిధ జాతరల్లోని, అలాగే రెండు వందల కుటుంబ పైన కుటుంబాలకి ప్రతి నెల మూడు టన్నుల బియ్యాన్ని, మూడు వేల కేజీల బియ్యాన్ని నేను ఉచితంగా సరఫరా చేయడం, ఎవరు అనారోగ్యంతో వచ్చినా వాళ్ళందరికీ వైద్య సేవలు అందించడం, గుళ్ళకి అనేక రకాలైన విరాళాలు ఇవ్వడం, అలాగే ధూపదీప నైవేద్యాలకి పూజా సామాగ్రిని పంపించడం, డాన్స్ మ్యూజిక్ నేర్పించడం, కంటి ఆపరేషన్ చేయించడం, స్పోర్ట్స్కి సపోర్ట్ చేయడం, ఇలా ఎన్నో కార్యక్రమాలు పద్దెనిమిది రకాల సేవలు చేస్తున్నాను. ఈ సేవలన్నింటినీ గుర్తించిన ఛానల్స్ వారు ప్రత్యేకంగా ముఖ్యంగా మొదటి ఛానల్ రాజ్ ఛానల్ అని తెలుగు ఛానల్ ఒకటి, లక్ష్మీరావు గారు వారు ఈ సంవత్సరం బిజినెస్ ఎక్సలెన్స్ అవార్డు అని చెప్పే కేటగిరీలో ధర్మ ప్రచారకుడిగా అనే కేటగిరీని క్రియేట్ చేసి నాకు ఈ అవార్డు ఇవ్వడం జరిగింది. ఈ అవార్డు విజయవాడలో కన్వెన్షన్ సెంటర్లో నాకు ఈ అవార్డు ప్రదానం చేయడం జరిగింది. చాలా సంతోషం అనిపించింది. ఆ వీడియో మీకు అందరూ కూడా బయట మాధ్యమాల్లో చూడొచ్చు. దాని తర్వాత ఇంకో ప్రముఖమైన channel Zee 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 T V వాళ్ళు, ఇది కూడా achievers award two thousand twenty five అని చెప్పని అచీవర్స్ అవార్డు జీ న్యూస్ వాళ్ళు ఈ అచీవర్స్ అవార్డు కూడా ఇచ్చారు. ఇది కూడా ఎంత ప్రతిష్టాత్మకమైందనంటే మన భారత ఉపరాష్ట్రపతి, మాజీ ఉపరాష్ట్రపతి అయినటువంటి ఎం వెంకయ్యనాయుడు గారి చేతుల మీదుగా నేను అవార్డు తీసుకోవడం జరిగింది. అది నాకు ఎంతో గర్వకారణంగా భావిస్తున్నాను. ఈ అవార్డు ఇచ్చేటప్పుడు కేటీఆర్ గారు కూడా వచ్చారు, ఈటల రాజేందర్ గారు కూడా వచ్చారు. వీరు ఎటువంటి వారికి ఇచ్చారంటే అవార్డు నాగేంద్ర మన నాగ నాగేశ్వర రెడ్డి గారు అని చెప్పని ఏఏజీ హాస్పిటల్స్, ఆయన గ్యాస్ట్రో ఎంట్రాలజీలో ఆయన నూట ఇరవై దేశాల్లో ఆయన సర్వీసులు అందిస్తున్నారు. వారు చాలా పెద్ద సంస్థ వారి వైద్య రంగంలో. అలాగే సుధారెడ్డి గారు అని చెప్పని ఆవిడ బిల్డర్, మెగా బిల్డర్స్ ఏదో సంథింగ్ కంపెనీ ఉంది, దానికి వాడు పెద్ద వ్యాపార వ్యాపారవేత్త. ఇలా ఎన్నో ప్రముఖమైన విభాగాల్లో కోట్లాది రూపాయలు, వేల వేల కోట్ల రూపాయలతో చేసే బిజినెస్ వాళ్ళ సరసన నా పేరు చేర్చడం కాకుండా నన్ను ప్రథమంగా పిలిచేవాడు. అచీవర్స్ అవార్డు అయిపోయిన వెంటనే పెద్దవాళ్ళందరికీ అచీవర్స్ అవార్డు ఇచ్చిన వెంటనే మొట్టమొదటి కంబాల శ్రీనివాసరావు పిలిచి నాకు జీ అవార్డు ఇచ్చారు. ఇది ఈ అవార్డు పొందడం నాకు చాలా సంతోషంగా అనిపించింది. ముఖ్యంగా వెంకయ్యనాయుడు గారి చేతుల మీద తీసుకోవడం నాకు చాలా సంతోషంగా అనిపించింది నాకు. ఈ విషయాన్ని మీకు అందరికీ తెలియజేసుకుంటూ, చిన్నాళ్ళు మూడు సంవత్సరాల నుంచి యాభై మంది స్టాఫ్ను తీసుకుని ఎన్నో ధర్మ కార్యక్రమాలు చేస్తూ, పొద్దున్న ఆరు గంటలు లేచి సాయంత్రం పన్నెండు గంటల దాకా పనిచేస్తూ, పడుకోవడం అయితే రెండు మూడు అయిపోతుంది. నిరంతరం కష్టపడుతున్నా మూడు సంవత్సరాల నుంచి. ఏది ఆశించి కష్టపడట్లేదు నాకు తెలుసు, కానీ ఆయా సడన్ గా ఉన్నట్టుండి ఏదో అదృష్టం ఎదురైనట్టుగా ఒక టీవీ ఛానల్స్ వాళ్ళకు గుర్తింపు ఇచ్చి, అది కూడా ప్రముఖుల చేతుల మీదుగా నాకు అవార్డు ఇప్పించడం అనేది నాకు చాలా సంతోషం అనిపించింది. ఆ సంతోషాన్ని మీతో పంచుకుంటూ మీ కంబాల శ్రీనివాసరావు. భారత్ మాతకు జై, జై శ్రీరామ్.